మద్దతు ఇవ్వడానికి వచ్చినందుకు సార్కి చాలా ధన్యవాదాలు. సార్కు మనము మూడవ రోజు సమ్మె, మూడవ ఉద్యోగులుగా, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా కార్మిక సంఘ అంగన్వాడీల పట్ల సీఎం మొండి వైఖరి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక వర్గాలని మోసం చేసినటువంటి తరుణంలో మోసపోయినటువంటి వర్గం మా అంగన్వాడీ అక్కచెల్లెమ్మలు. ఈరోజు ఎవరైతే ఇక్కడ ఉన్నారో మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈరోజు ఇక్కడ మేము తెలుగుదేశం పార్టీ తరఫున వారికి సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్రలో ఏ మాటలైతే చెప్పారు, ఏ హామీలైతే ఇచ్చారో ఆ హామీలని నెరవేర్చాలని వాళ్ళు సహేతుకమైనటువంటి డిమాండ్లు చేస్తూ ఉంటే ఈరోజు ఎవరైతే ఈరోజు ముఖ్యమంత్రి వీరి సహాయంతో ఈరోజు గద్దెనెక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వీళ్ళనే విస్మరించేటువంటి పరిస్థితి. ఎక్కడికి పోయినా తన ప్రభుత్వాన్ని కానీ తమ నాయకుల్ని కానీ ఎమ్మెల్యేలని కానీ ప్రశ్నించకూడదు. ఏదైనా కూడా ఈరోజు పాదయాత్ర చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు గాల్లో తిరుగుతూ హెలికాప్టర్లో క్షేత్రస్థాయిలో ఏదైతే అంగన్వాడీలకు మీరు చెప్పిన మాటని మర్చిపోయారో వాటిని ఈరోజు 4.5 సంవత్సరాల తర్వాత గుర్తు చేస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నారు ముఖ్యమంత్రి గారు. ఈరోజు కనీసం డిమాండ్ ఎవరు చెప్పారండి హామీ? ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కంటే ఎక్కువగా ఇస్తామని చెప్పింది మీరు కాదా? 26,000 జీతాలు పెంచుతామని చెప్పింది మీరు కాదా? అదే రకంగా వీరిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తామని చెప్పింది మీరు కాదా? ఈరోజు అనేక రకాలుగా మీరు అన్ని హామీలు ఇచ్చి ఈరోజు మాట తప్పను మడమ తిప్పనని చెప్పి కేవలం మాటలు తప్పుతూనే ఈ 4.5 సంవత్సరాలు గడిపారు మీరు ముఖ్యమంత్రిగా. ఇప్పటికైనా ఈరోజు అంగన్వాడీల వారి యొక్క డిమాండ్స్ ఎంత బాధ అనిపిస్తుందంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో మనం నిరసన వ్యక్తం చేయడానికి కూడా ఈరోజు వాళ్ళని బందీలు చేసి సంకెళ్లతో బెదిరించి పోలీసులతో తప్పులు కేసులు పెట్టి అంగన్వాడీ సెంటర్ల యొక్క తాళాలు బద్దలు కొట్టేటువంటి స్థితిలో ఉందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతకంటే సిగ్గుచేటు లేదు. ఈరోజు ప్రశ్నించే వారందరినీ కూడా బెదిరించుకుంటూ పోతూ పక్క రాష్ట్రం చూశారు తెలంగాణలో ఏం జరిగిందో, అహంకారపూరితంగా పోతే వ్యక్తులు ఏ రకంగా ఉంటుందో పరిస్థితి ఈరోజు మీరు కళ్ళారా చూశాం. అది ఏమాత్రం ఇంకా శాంపిలే. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కనీసం ఏమాత్రం కూడా అంటే దానికి మించినందుకు పుట్టగతులు కూడా లేకుండా రాజకీయ సమాధి రాష్ట్ర ప్రజలు కట్టబోతున్నారు. మీరు 45 రోజుల నుంచి 60 రోజులు రాబోయే రోజుల్లో మీరు అనుకుంటున్నారు ఏ ఓట్లు కానీ మొన్ననే ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూశారు, మొత్తం తుడిచిపెట్టుకుపోయింది వైఎస్ఆర్ పార్టీ.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడతారు, ఈ ఓట్లు మావి కాదు, మాకు వేరే ఓట్లు ఉన్నాయట, సపరేట్గా వాళ్ళ ఓట్లు వేరున్నారంట ఓటర్లు. అంటే వాళ్ళు ఎవరో మాకు అర్థం కాలే. అంటే ఇక్కడ ఉన్నటువంటి మీరు కేవలం దౌర్జన్యాలు చేసే వ్యక్తులు, అదే రకంగా దొంగ ఓట్లను ఎక్కించుకుంటూ ప్రతి నియోజకవర్గంలో ఫేక్ ఓటర్లను పెట్టుకుంటూ మీరు రాజ్యంలో రావాలని చూస్తున్నారు. అంగన్వాడీలు క్షేత్రస్థాయిలో ఇప్పుడే చెప్పారు మా నాయకులు, మా వాళ్ళు మాట్లాడుతూ, క్షేత్రస్థాయిలో ఎన్నో రకాల పనులని ఈరోజు రాష్ట్రంలో ఖచ్చితంగా చిన్న బిడ్డ వయసు స్థాయి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలన్న అన్ని కార్యక్రమాలు చూసేటువంటి అంగన్వాడీల్ని ఈరోజు మీరు విస్మరించి మాట తప్పారు. కాబట్టి రానున్న రోజుల్లో వీరి యొక్క కోపానికి మీరు అగ్నికి ఆహుతి కాకుండా ఉండాలంటే ఇప్పటికైనా మేలుకోండి, మేలుకొని డిమాండ్లని మీరు పరిష్కరించండి. లేదంటే గతంలో యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు గారు స్పష్టంగా చెప్పారు, నిన్న కూడా అంగన్వాడీలు కలవడం జరిగింది. అదే రకంగా చంద్రబాబు గారి స్థాయికి కూడా ఈ విషయాన్ని తీసుకుపోవడం జరుగుతుంది, వారు కూడా గమనిస్తున్నారు. చెప్పిన మాట ఏదైనా కానీ జీతాలు ఏదైనా కానీ పెంచామంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే, కానీ అందరిలాగానే వీళ్ళు కూడా పాలిచ్చే ఆవుని కాదని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నారు. ఈరోజు పరిస్థితి ఏమిరా అంటే నమ్మకం పోయి ఆఖరికి పరిస్థితి వీళ్ళని కూడా వంచేటువంటి పరిస్థితి ఉంది. మేము డిమాండ్ చేస్తున్నాం, తెలుగుదేశం పార్టీ సంఘీభావం తెలుపుతోంది పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి మా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు. ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ దమనకాండ, మీరు డిమాండ్స్ నెరవేర్చకపోతే అన్ని వర్గాలకు శాపానికి గురవుతున్నారు. ఇక మిగిలింది అంగన్వాడీలు ఈరోజు రోడ్డు మీద వచ్చారు. వారి ఆగ్రహ వేషాలకు గురైతే మీరు భస్మం కాక తప్పరు జగన్మోహన్ రెడ్డి గారు. రానున్న రోజుల్లో ఒక్క సీటు కూడా ఈ రాష్ట్రంలో వైసీపీ గెలిచేటువంటి పరిస్థితి ఉండదు. రాజకీయ సమాధి ఆడవాళ్లు మా అక్క చెల్లెమ్మలు అనుకుంటే వారి అంతం ఎంతవరకు చూస్తారంటే ముగించేంత వరకు కూడా మీ అంతం చూడడం జరుగుతుంది. మీరు ఏదైతే ఆశలు ఊహల్లో ఉన్నారో ఆ ఆశలన్నీ పటాపంచలవుతాయి. కురుక్షేత్ర యుద్ధం అంటున్నారు మీరు, ఖచ్చితంగా కురుక్షేత్ర యుద్ధమే ఇది. కౌరవులకు పాండవులకు జరుగుతున్నదే. ధర్మం గెలుస్తుంది ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో. మేము ఓడిపోయి ఉండొచ్చు ఈరోజు, కానీ ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి మీరు మోసం చేసింది గమనించారు. రాష్ట్ర ప్రజలు మేలుకున్నారు. రానున్న రోజుల్లో ఎన్నికల కోసం వేచి ఉన్నారు, ఇంకా ఎన్నికల కోసం వేచి ఉన్నారు. వీరి డిమాండ్లని పరిష్కరిస్తే అంతో ఇంతో కొద్దిగా ఒక 1% 2% మీ మీద కోపం తగ్గొచ్చు, కొద్దిగా ఏదన్నా ఉండొచ్చు. కానీ నాకు తెలిసినంత వరకు మీ పాపాలు పండిపోయినాయి. అంగన్వాడీ టీచర్లతో గోక్కున్నారు. సిపిఎస్ వారమే అన్నా, ఎంతన్నా వారంలో రద్దు చేస్తానన్నా అని చెప్పారు. ఇక్కడ అదేవిధంగా అంగన్వాడీ టీచర్లకు, అంగన్వాడీ ఏదైతే ఉన్నారో వీళ్ళు మా అక్క చెల్లెమ్మలకు అదే మాటలు చెప్పారు. ఈరోజు మాట తప్పినందుకు మీరు ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో రాజకీయ సమాధి చేసేంత వరకు వదిలిపెట్టరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.